Hello hi friends, welcome back. It's my food. Today special వచ్చేసి మన వీడియోలో చికెన్ ఫ్రై చేయబోతున్నానండి. మీరు ఇలాంటి టేస్టీ చికెన్ ఎన్నడూ తినరు అని నాకు తెలుసు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లోకి మనమైతే ఫ్యాట్ అనేది లేకుండా ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను. సూపర్ యమ్మీగా ఉంటుందండి. ఫ్యాట్ అనేది లేకుండా చేస్తున్నాను కాబట్టి ఎలాంటి వారైనా ఈజీగా తినవచ్చు. ఇది చాలా సాఫ్ట్గా మసాలాతో సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా చేస్తానో. ఇప్పుడు దీనికైతే నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇదైతే మంచిగా వాష్ చేసి పెట్టాను. ఇక్కడ మనం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం కదండి. దీనికి నేను ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని వేసుకున్నాక ఇందులో మనము ఈ ముక్కలు అనేవి మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ మనం ఫస్ట్ చికెన్ అయితే ఉడికించుకుంటున్నాము. ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుందండి వాటర్. చూసారు కదా, ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని అయితే మనమైతే ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి సాఫ్ట్గా అయ్యేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇందులోకి ఇక్కడ నేను ప్లేట్లో చూపించున్నాను చూడండి ఒకసారి. బగారా ఆకు, యాలకులు, లవంగాలు, చెక్క, ధనియాలు, ఒక స్టార్ అండి. వీటన్నిటిని కలిపి ఇప్పుడు మనం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ మీద ఇలా స్లోగా మనం మన గ్యాస్ అనేది పెట్టేసుకొని మీడియం మీద మంచిగా సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోని పచ్చివాసన పోయేంత వరకు. ఒకవేళ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చూడండి ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి చల్లార్చుకోవాలండి వీటిని అయితే. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మనమైతే ఒక మిక్సీ జార్లోకి వీటన్నిటిని తీసుకుందామండి. వీటిని అయితే మంచిగా చక్కగా ఫైన్గా పౌడర్గా చేసేసుకుందాం. ఫస్ట్ అయితే వీటిని ఈ మసాలాతోటే మనకు చికెన్ అనేది చాలా బాగా టేస్టీగా వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మనకు మిక్సీ పట్టాక ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి చిట్కా అండి, మనం అనేది కర్రీకి సరిపడా కారం అండి, వన్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఈ మసాలా పట్టాక దాంట్లోనే కారం వేసి ఒకసారి మిక్సీ అనేది తిప్పేసి పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు మనకైతే మసాలా కారం రెడీ అయిపోయింది. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకు చికెన్ అయితే ఉడికి ఇలా వచ్చేసిందండి. మనకేంటంటే ఇక్కడ చికెన్ అనేది ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిపోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ నేను దీంట్లోని వాటర్ని తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కడాయి అయితే తీసుకొని లైట్గా ఆయిల్ అనేది వేసానండి. దీంట్లోకి నేను చాలా వేయట్లేదు, కొద్దిగా వేస్తున్నాను. అలాగే దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, సన్నగా తరిగేసి ఇందులోకి వేస్తున్నాను. ఇప్పుడు వీటిని అయితే చక్కగా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి మనమైతే.
దీంట్లోకి ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇక్కడ కరివేపాకు ఫ్లేవర్ అనేది మనకు చికెన్కి చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసాను. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇప్పుడు చూసారా, మనకైతే చాలా బాగా ఫ్రై అయిపోయాయి కదండి. దీంట్లోకి ఇప్పుడు నేను హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించిన చికెన్ ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి ఈ మసాలా అంతా మొత్తం పట్టేలా కలిపేసుకోవాలండి. మనకైతే ఇక్కడ చికెన్ అనేది ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిస్తున్నామండి, టోటల్గా అయితే ఉడికించలేదు నేనైతే. ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. దీంట్లోకి మసాలా మనం వేసాం కదా, ముక్కలకి చక్కగా పట్టేసి చాలా బాగా ఫ్రై అయిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి చూద్దామండి. మనకు చికెన్ అయితే ఇలా వచ్చేసింది, మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. స్మెల్ అనేది అయితే సూపర్గా వస్తుందండి ఈ కర్రీ చేసేటప్పుడైతే. ఇక్కడ వీటన్నిటిని ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా కారం ఉంది కదండి, మనకైతే ఈ హాఫ్ కేజీ దానికైతే ఈ క్వాంటిటీ అనేది మొత్తం సరిపోతుందండి. కారం అనేది ఏమీ ఎక్కువగా ఉండదు. నేనైతే ఇందులో మొత్తం వేసేసాను. ఇప్పుడు వీటిని వేసుకున్న తర్వాతకి చక్కగా ఈ మసాలా అనేది మన చికెన్ ముక్కలకి మొత్తం పట్టేలా ఒకసారి కలుపుకోవాలండి. వీటిని మంచిగా చక్కగా మీడియం టు లోలో పెట్టేసుకొని కలుపుకుంటే చాలా బాగా ఫ్రై అయిపోతుంది. మనం ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను. ఫస్ట్ మనం చికెన్ ఆల్రెడీ ఉడికించి పెట్టేసాం సాల్ట్లోనే కాబట్టి తక్కువనే పడుతుందండి, చూసి వేసుకోవాలి. దీంట్లోకి హాఫ్ చెక్క నిమ్మరసం అండి, మంచిగా పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుంది మనకైతే చికెన్ టేస్టీగా. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకైతే చికెన్ దగ్గర పడిపోయిందండి. చూసారుగా చాలా బాగా వచ్చిందిగా మసాలా అనేది పట్టేసి. దీంట్లోకి మనం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. అంతేనండి, మన ఎంతో టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఫ్యాట్ లేకుండా చేసుకోవడం అండి. బాడీ ఫిట్నెస్ కోసము డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు చక్కటి రెసిపీ అండి ఈ చికెన్ ఫ్రై అనేది. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి ఇది రైస్లో కానీ చపాతీలో కానీ పరాటాలో కానీ బిర్యానీలోకి అయినా కానీ సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అనేది అయితే మీరు తిన్నారంటే అస్సలు దీన్ని మర్చిపోనే పోరు. మన వీడియో మరి నచ్చిందా మీకైతే? మరి ఆలస్యం ఎందుకండి, ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Me relatives కూడా మన వీడియోని షేర్ చేయండి, ఓకేనా? Thank you, bye bye.